ఓకే, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కనుక మనం చూసుకుంటే ఇక్కడ పాటలు మాత్రం చాలా వైరల్ అవుతున్నాయి. ఎవరు పాడుతున్నారు అనేది చాలా మందికి తెలియదు. ఒకటి నల్గొండ నరసన్న బాడీరు, ఇంకా చాలా మంది బాడిరు. సో మనతో పాటు ఒక మహిళ కూడా ఉంది. ఈ మహిళ పాట కూడా మొత్తం ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మాత్రం మారు మ్రోగుతుందని చెప్పుకోవచ్చు. మనతో పాటు ఉన్నారు తను. మీ పేరమ్మా?
నా పేరు రేణుక.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండల్ ఎల్లికల గ్రామం నాది. సీఎం ఊరు పక్కన ఎల్లికల గ్రామం.
అక్కడి నుంచి వచ్చావా ఇక్కడికి?
అక్కడ నుంచి
అంటే దేనికోసం వచ్చావు?
మన బీసీ బిడ్డ, బీసీ వాదం ఇక్కడ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి మన బీసీ బిడ్డకు సపోర్ట్ చేయాలని చెప్పి మేము రావడం.
ఓకే, ఒక బీసీ బిడ్డకు సపోర్ట్ చేయాలనే నువ్వు నాగర్ కర్నూలు నుంచి ఇక్కడ వరకు వచ్చావు. సో ఎట్లా ఉంది, ఎట్లా ఏమనిపిస్తుంది ఇక్కడ ప్రచారం?
ఇక్కడ ఖచ్చితంగా నవీన్ అన్న గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది మేడం.
నువ్వు ఒక పాట కూడా పాడావు, అది చాలా వైరల్ అవుతుంది. ఒకసారి మా ప్రేక్షకుల కోసం కూడా ఆ పాటను పాడమ్మా.
జనమూల గదిలినాడే జననేత నవీనన్న, జనమూల గదిలినాడే జననేత నవీనన్న, శ్రీశైలం అన్న కొడుకు ఇంటికి పెద్ద కొడుకు, శ్రీశైలం అన్న కొడుకు ఇంటికి పెద్ద కొడుకు, దమ్మున్న లీడరమ్మో మాయన్న నవీనన్న, దమ్మున్న లీడరమ్మో మాయన్న నవీనన్న. కలిగినోళ్ళ ఇంట్లో పుట్టి కడుపేదల చూసినావు, ఆకలి అయినొల్లకేమో అన్నదాతవైనావు, పేద ప్రజల ప్రాణమంటివో మానవీనన్న, పేద బతుకు మారాలన్నవు మానవీనన్న. జూబ్లీహిల్స్ గడ్డ మీద గర్భిణి స్త్రీలందరికీ శ్రీమంతం చేసినావు, పెద్దన్నవైనావు, పసిపిల్లల అందరికీ అన్నప్రాసన చేసి జూబ్లీహిల్స్ పిల్లలకు అక్షరాభ్యాసం చేసి మాకు తోబుట్టువైనావన్నో మానవీనన్న, మా పిల్లలకు మేనమామవైనావన్నో మానవీనన్న. బిఆర్ఎస్ నాయకులు నిన్ను చూసి ఓర్వలేక కేసీఆర్ హరీష్ నీ పనులు చూసి కండ్లు మండి వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టెను మానవీనన్న, వాళ్ళ గుండెల్లో గుణపమైతివో మానవీనన్న.
అంటే మీరు జనరల్ గా సాంగ్స్ పాడుతుంటారా అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు పాడుతుంటాం.
ఇప్పుడు స్పెషల్ గా నవీన్ అన్న కోసం ఇది క్రియేట్ చేశారా?
ఏం లేదు మేడం, మేము పాడుతూ ఉంటాం పాటలు.
సాంగ్స్ పాడుతూ ఉంటారు జనరల్ గా. ఓకే, ఎట్లా వెళ్తుంది సాంగ్ అంటే తెలుసా నీకు? చాలా వైరల్ అయిందని తెలుసా?
నాకు తెలియదు, వైరల్ అయిందని తెలుసు.
అంటే మీరు బీసీ వాదంతోనే వచ్చారా లేకపోతే కాంగ్రెస్ అభిమాని కూడానా?
నేను బీసీ వాదంతోనే వచ్చాను మేడం.
ఓకే,
నా కాంగ్రెస్ మేము బయట ఎక్కడ బయటికి వెళ్ళాం మేము.
ఎక్కడ వెళ్ళారు?
వెళ్ళినామంటే బీసీ ఒక వాదం గెలవాలని చెప్పి, బీసీ బిడ్డ గెలవాలని చెప్పి రావడం.
బీసీ. ఓకే, బీసీ గొంతుకగానే వస్తావు నువ్వు.
ఓకే,
ఓకే, ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తావు?
ప్రజల జూబ్లీహిల్స్ ప్రజలు అందరు కలిసి, అక్కలు అన్నలు అందరు కలిసి మన నవీన్ అన్నను గెలిపించుకుంటే మన బ్రతుకులు మారుతాయి, మన పిల్లల భవిష్యత్తు మారుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే, చూసారు కదా, పాటతోని తన గళాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ వినిపించాలన్న ఉద్దేశంతో నాగర్ కర్నూలు నుంచి ఇక్కడి వరకు వచ్చి ఆమె పాటను క్రియేట్ చేసి అప్పటికప్పుడు అందరికీ వినిపించేటట్లు చేసి హైలైట్ అయింది. సో నిజంగా ఆమె యొక్క బలమైన కోరిక నెరవేరాలని మనం కూడా కోరుకుందాం. పాడు.
చెలో కాంగ్రెస్ నవీనన్న జాతరొచ్చిరా, చెలో కాంగ్రెస్ నవీనన్న జాతరొచ్చిరా, అభివృద్ధి కొంగ జపం బహిరంగం రా, జనవనరుల కాంగురేసు మనదే గదరా, అభివృద్ధి కొంగ జపం బహిరంగం రా, జనవనరుల కాంగురేసు మనదే గదరా, సుడిగాలై నవీనన్న చుట్టూకొస్తే రంగు రంగుల జెండలన్నీ ఎగిరిపోతవి, చెలో కాంగ్రెస్, చెలో కాంగ్రెస్.
ఓకే.